Hi hello friends, potato curry ఎలా చేయాలో చూసేద్దాం. ఎలాంటి మసాలాలు యూజ్ చేయకుండా న్యాచురల్గా చేసుకుందామండి potato curry. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కాస్త ఫ్రై అయ్యాక అందులో పసుపు వేసుకొని అండ్ సాల్ట్ వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. అండ్ టొమాటో వేయడానికి కూడా ఎక్కువసేపు టైం తీసుకోకండి, ఎందుకంటే పొటాటో త్వరగా ఈజీగా కుక్ అయిపోతుంది కాబట్టి 2 మినిట్స్కే టొమాటోస్ అనేది వేసేయాలి. టొమాటోస్ కుక్ అయ్యాక మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకొని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయ్యాక మీకు ఎంత గ్రేవీ కావాలి, ఎంత కన్సిస్టెన్సీ కావాలి అని చూసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. రెడీ మన tasty tasty potato curry.